హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సర్వాధిష్టానమైన పరమాత్మకు నమస్కరిస్తూ, లోకోద్ధారకులైన మహాత్ములందరికీ వందనములర్పిస్తూ, మీ అందరి హృదయాలలో ఉన్న ఆత్మస్వరూపానికి నమస్కరిస్తూ, దివ్యాత్మస్వరూపులారా, మనం జరుపుకుంటున్నటువంటి ప్రస్తుత దీపావళి పండుగలో నరక చతుర్దశి అనేది ఎలా సిద్ధిస్తుంది, దీపావళి పండుగ అంటే ఏమిటి అన్న విషయం తెలియగలగాలి. భూదేవి కుమారుడు నరకాసురుడు. ఇతడు తన తల్లి చేత తప్ప ఇతరుల చేత చావడు. భూదేవియే సత్యభామ. ఈమె చేతనే నరకాసురుడు మరణిస్తాడు. ఇది మనకు పురాణ గాథగా శ్రీమద్భాగవతంలో చెప్పబడింది. అందువల్ల భూదేవి అంటే భవతీతి భూహు, పుట్టించనది కనుక భూమి, భూదేవి, ప్రకృతి. సమస్త జీవులను పుట్టించున్నది ప్రకృతి. ఈ చరాచర సృష్టికంతటికి ప్రకృతియే తల్లి, పరమాత్మయే తండ్రి. ప్రకృతిని తల్లిగా పరమాత్మను తండ్రిగా తెలియని అజ్ఞానాంధకారములోనున్న అహంకారులను ఆ ప్రకృతియే శక్తి స్వరూపిణిగా మారి సంహారం చేస్తుంది. ఎవరైతే లోకంలో ఈ ప్రకృతిని తల్లిగా తెలియక, పరమాత్మను తండ్రిగా తెలియక అజ్ఞానాంధకారంలో పయనిస్తారో వాళ్ళంతా అసుర స్వభావం కలిగి ఈ లోకంలో జీవిస్తూ ఉంటారు. అట్టి వారిని సహితం ఆ ప్రకృతియే శక్తి స్వరూపిణిగా మారి సంహారం చేస్తూ ఉంటుంది. దీన్ని బట్టి ఆలోచిస్తే ఎంతవరకైతే మనం అజ్ఞానాంధకారములో ఉంటామో మనలో ఉన్న అహంకారమే నరకాసురుడు అని తెలియాలి. ఎందువల్ల అంటే నరకాసురుడు సంహరింపబడితేనే దీపావళి పండుగ వస్తుంది కదా. ఈ నరకాసురుడు సంహరింపబడనిదే దీపావళి పండుగ వచ్చే అవకాశం లేదు, యమతర్పణ జరిగే అవకాశము లేదు. అందువల్ల భూదేవి అంటే శుద్ధ సాత్విక ప్రకృతి, బ్రహ్మాకార వృత్తి, యోగమాయ. భూదేవి అనగా మరో అర్థం ఏమిటంటే శుద్ధ సాత్విక ప్రకృతి, బ్రహ్మాకార వృత్తి, యోగమాయ. మానవులు ఎంతవరకైతే అజ్ఞాన మార్గంలో, అవిద్యా మార్గంలో ఉంటారో అంతవరదాకా మలిన సాత్విక వృత్తి రూప అవిద్యాన్విత జీవాహంకారం కలిగి ఉంటారు. అందువల్ల నరకాసురుడు అంటే మలిన సాత్విక వృత్తి రూప అవిద్యాన్విత జీవ అహంకారమే నరకాసురుడు. అందుకే చతుర్దశి అంటే పదునాలుగు, జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, అంతఃకరణ చతుష్టయము నాలుగు, మొత్తం కలిసి పదునాలుగు. జ్ఞానకర్మేంద్రియాలు పది, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం. ఈ పద్నాలుగవది అహంకారం. ఈ అహంకారమే నరకాసురుడు. అందువల్ల అహంకారమును నశింపజేసుకొనుటయే నరకాసుర మర్దనము, నరకాసురుని యొక్క మరణము. ఇది ఏ నరక చతుర్దశి. మానవులు ఎంతవరకైతే ప్రకృతిని తల్లిగా, పరమాత్మను తండ్రిగా భావించక కన్నుమిన్ను కానకుండా ప్రవర్తిస్తారో వాళ్ళంతా అసుర స్వభావం కలిగి ఉంటారు. ఎందువల్ల అంటే నరకాసురుడు పదహారు వేల భామలను తన చెరసాలలో బంధించి వేధిస్తూ ఉంటాడు. వారందరినీ విడిపించడానికి శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామాదేవి నరకాసురునితో యుద్ధం చేసి వాడిని సంహరించి ఆ భామలందరినీ విడిపించాడు, వారికి సద్యోముక్తి గావించాడు అన్నటువంటి విషయం మనం పురాణాల్లో చదువుతాం. పదహారు వేల భామలు అంటే మనలో ఉన్నటువంటి జ్ఞానకర్మేంద్రియాలు పది, ప్రాణవాయువులు ఐదు, అంతఃకరణం అనబడే మనస్సు ఒకటి. ఈ పదహారు మనలో ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉన్నాయి. ఇవి బంధింపబడి ఉన్నాయి. ఇవి బంధింపబడి ఉన్నాయి కనుక మనకు జ్ఞాన మార్గము తెలియక అజ్ఞాన మార్గంలో వ్యవహరిస్తున్నాం. మనలో ఉన్న జ్ఞాన కర్మేంద్రియాలు, ప్రాణవాయువులు, మనస్సు ఒకటి చేరితే పదహారు అవుతాయి. ఈ పదహారు యొక్క క్రియలన్నీ వేలు.
ఈ పదహారింటి యొక్క క్రియలు, జ్ఞానేంద్రియాల యొక్క క్రియలు, కర్మేంద్రియాల యొక్క క్రియలు, అట్లాగే ప్రాణవాయువుల యొక్క క్రియలు, మనస్సు యొక్క క్రియలు, ఒకటా రెండా వేలు లక్షలని చెప్పుకోవచ్చు. ఇవన్నీ అజ్ఞానాంధకారములో బంధింపబడి ఉన్నాయి ప్రతి మానవుడికి. మరి వీటిని విడిపించాలంటే దైవత్వమే సిద్ధించాలి. ఎంతవరకైతే మనలో దైవత్వం సిద్ధించదో అంతవరదాకా మన ఇంద్రియాలు ఆ విధంగా అసుర స్వభావానికి బంధింపబడి ఉంటాయి. ఎప్పుడైతే మనలో ఆధ్యాత్మిక జ్ఞానం సిద్ధిస్తుందో ఇంద్రియాలు సత్పథమునందు సన్మార్గమునందు పయనిస్తాయి. అందువల్ల మనలో ఉన్నటువంటి జ్ఞానకర్మేంద్రియాలు, అంతఃకరణ చతుష్టయము, ఈ నాలుగు కలిస్తే పదునాలుగు. ఈ పదునాలుగవలో అందులో చివరిదైన అహంకారమే నరకాసురుడు. ఇతడు సంహరింపబడాలి. మరి సంహరింపబడాలంటే శుద్ధ సాత్విక బ్రహ్మాకార వృత్తిని మనం ధరించాలి. అనగా ఆ భూదేవిని ఆశ్రయించాలి. అందుకే భూదేవి అంటే సత్యభామ. సత్య అనగా సత్యస్వరూపము, భా అనగా ప్రకాశము, బ్రహ్మము. సత్య అనగా ఎప్పుడూ ఉండునది, త్రికాలాబాధ్యము, మూడు కాలములందు భూత భవిష్యత్ వర్తమాన కాలములలో ఎప్పుడూ ప్రకాశించునది. జాగ్రత్త స్వప్న సుషుప్తులలో ఎప్పుడూ ప్రకాశించునది సత్యభామ భూదేవి. భూదేవి ఎట్లయితే ఈ భూమి సమస్త జీవులను భరిస్తూ ఉందో అట్లాగే మన శరీరం అనే భూమిని కూడా భరించేది, ధరించేది ఈ హంసస్వరూపం, ఆత్మస్వరూపం అది. అందుకోసం భూమికి గుణము గంధము. గంధాన్ని గ్రహించే ఘ్రాణేంద్రియమునందు ఉన్న హంసస్వరూపమే సత్యభామాదేవి. అందుకే ఆ దేవి ఎప్పుడూ మనలో ప్రకాశిస్తూ ఉంది. దివ్యతీతి దేవి దివు క్రీడాయాం, దివ్యతిథి దేవి దివు క్రీడాయాం, ప్రకాశించున్నది క్రీడించున్నది కనుక దేవి. సర్వకాల సర్వావస్థలలో సకల జీవులలో ఆత్మస్వరూపమై హంసస్వరూపమై ప్రకాశించున్నది క్రీడించున్నది భూదేవి సత్యభామ అని తెలియాల. అందువల్ల భూదేవి కుమారుడే నరకాసురుడు. అదే అనగా ప్రకృతిలో పుట్టినవాడే. మరి ప్రకృతిలో పుట్టి ప్రకృతి ద్వారా ఇన్ని సౌకర్యాలు పొందుతూ మరి ప్రకృతిని తల్లిగా పరమాత్మను తండ్రిగా భావించనకపోతే అసుర స్వభావమే కదా, అహంకారమే కదా. అందువల్ల పృథ్వీ స్థానమున చేసే అటువంటి సోహంభావ ధ్యాన రూప బ్రహ్మనిష్ట చేత అహంకారము నశించి బ్రహ్మత్వము సిద్ధించును. ఇదియే దీపావళి పండుగ. పృథివీ స్థానమునందు ఆ సోహంభావ ధ్యానము అనబడే బ్రహ్మనిష్ట ద్వారా అహంకారము నశించి బ్రహ్మత్వం సిద్ధిస్తుంది. ఇదియే దీపావళి పండుగ అని మహాత్ములు చెప్పారు. పృథివీ స్థానం అంటే పృథివీ అంటే భూమి, భూమికి గుణము గంధము, గంధాన్ని గ్రహించే ఘ్రాణేంద్రియమే పృథివీ స్థానం. ఈ పృథ్వీ స్థానమునందు ఉన్నటువంటి ఆ హంసస్వరూపాన్ని ఆశ్రయించి ఆ సోహంభావ ధ్యానమనబడే బ్రహ్మనిష్ట చేయగలిగితే అప్పుడు మనలో ఉన్నటువంటి ఈ జ్ఞానకర్మేంద్రియాలు, మనోవృత్తులు, బుద్ధివృత్తులు, చిత్తవృత్తులు అంతరించిపోయి అహంకారమనబడే జీవత్వము నశించి బ్రహ్మత్వము సిద్ధిస్తుంది. దాన్ని నరక చతుర్దశి దీపావళి పండుగ అన్నారు. అందువల్ల పండుగ అంటే పండతే యాతి సుఖమితి పండహ పడిగతౌ, పండతే యాతి సుఖమితి పండహ పడిగతౌ, బ్రహ్మానంద సుఖమును పొందించున్నది కనుక పండుగ అని చెప్పారు. ఎందువల్ల అంటే అజ్ఞానులకు విషయ సుఖాలే పండుగ, జ్ఞానులకు బ్రహ్మానంద సుఖమే నిజమైన పండుగ. లౌకికులకు అజ్ఞానులకు విషయ సుఖాలే పండుగ. కానీ ఆత్మజ్ఞానం గలవారికి, ఆధ్యాత్మిక మార్గములో పయనించే వారికి బ్రహ్మానంద సుఖమే నిజమైన పండుగ. అందువల్ల నాయన నీవు పండువుగా అని చెబుతుంది వేదమాత, శృతిమాత. నాయనా నీవు పండువుగా అంటే నీవు జ్ఞానమునందు పండిపో అని చెబుతుంది. ఎందువల్ల అంటే మానవుడు పుట్టడము, పెరగడము, వృద్ధాప్యం సిద్ధింపు చేసుకోవడము ఇది సహజంగా జరిగిపోతాయి. సహజంగా మానవ దేహం పండిపోతుంది, రాలిపోతుంది. కానీ జ్ఞానములో పండిపోవడమే మానవ జన్మ యొక్క పరమావధి. జ్ఞానాన్ని సంపాదించుకొని మోక్షాన్ని పడేయడమే మానవ జన్మ యొక్క పరమావధి. అంతేగాని పవిత్రమైన మానవ జన్మను వృధా చేసుకోవడం కాదు. ఉదర పోషణార్థమే జీవించి పశుపక్షాదుల్లాగా జీవించి మరణిస్తే ప్రయోజనమేముంది? అందువల్ల పవిత్రమైన మానవ జన్మను ఆ విధంగా జ్ఞానమునందు పండించుకో అని చెప్పేదే వేదాంత తత్వజ్ఞానం. అందుకే దీపావళి అంటే దీప్యతే అనేన దీప, దీపీ దీప్తం, దీపావళి అనగా దీపముల యొక్క వరుస, దీప సమూహమే దీపావళి అని చెప్తారు. ఈ దీపావళి పండుగ రోజు మనం ఇన్ని దీపాలు వెలిగించాలి, అన్ని దీపాలు వెలిగించాలి.
ఇంకా భేష్ సంఖ్యలో వెలిగిస్తే మంచిది, ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ ఇట్లా భేష్ సంఖ్యలో వెలిగిస్తే మంచిదని మనం ఒక సిద్ధాంతాన్ని ఆచరిస్తాం. నిజంగా విచారించితే దీపం అంటే దీప్యతే అనేన దీప, దీపి దీప్తం, దీని చేత ప్రకాశింపజేయబడును గనుక దీపము అనగా అజ్ఞానాంధకారమును తొలగించి జ్ఞానప్రకాశమునిచ్చునది దీపము, ప్రదీపము. అందువల్ల మనం ఇన్ని దీపాలు అన్ని దీపాలు వెలిగించామని తృప్తి పడడం కాదు. ముందు మనలో జ్ఞానమనే దీపాన్ని, జ్ఞాన జ్యోతిని వెలిగించుకొని ఆ జ్ఞానాన్ని ఇతరులకు పంచడం ఉందే, దాన్నే దీపదానం అన్నారు. అనగా మనం ఎంతమంది అజ్ఞానాంధకారాన్ని తొలగించగలుగుతామో అన్ని దీపాలు వెలిగించిన వాళ్ళం అవుతాం. ముందుగా మనలో జ్ఞానజ్యోతిని ప్రజ్వలింపజేసుకొని వెలిగించుకొని ఆ జ్యోతిని ఇంకొకరికి అందించాలి. అందుకే సంత్ జ్ఞానేశ్వర్ అంటాడు, జ్యోత్ సే జ్యోత్ జగాతే చలో, ప్రేమ్ కి గంగా బహాతే చలో. జ్యోత్ సే జ్యోత్ జగాతే చలో, ప్రేమ్ కి గంగా బహాతే చలో, ప్రేమ్ కి గంగా బహాతే చలో అన్నాడు ఆయన. ఓ మానవులారా, జ్యోతితో జ్యోతిని వెలిగించండి, అనగా మీలో జ్ఞాన జ్యోతిని వెలిగించుకొని ఇంకొకరికి ఆ జ్ఞానాన్ని పంచండి, తద్వారా జ్యోతితో జ్యోతిని వెలిగించిన వాళ్ళు అవుతారు అని చెప్పారు. అందువల్ల మనలో ఉన్న అజ్ఞానాంధకారాన్ని తొలగించేది జ్ఞానజ్యోతి, జ్ఞానప్రకాశము. అట్టి జ్ఞాన ప్రకాశమునిచ్చి మనలో ఉన్న అజ్ఞానమనబడే అసుర స్వభావాన్ని సంహరించి నిజమైన పండుగను మనం పొందినప్పుడే మానవ జన్మ సార్థకమవుతుంది. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించాలని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.